నా పేరు కుమార్ విత్తనాల. సో ఆ, మేము BNKU భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ అనే ట్రస్ట్ ఒకటి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందండి రాజమండ్రిలో. మా ట్రస్ట్ ట్రస్ట్ ఉద్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో వివిధ క్రీడాకారుల్లో క్రీడల్ని ప్రోత్సహించి వివ- మేము టోర్నమెంట్స్ చేయడానికి ముందుకు రావడానికి సో ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశంగా ఉంది. సో ఇంకా ఆ, దారిద్ర్య రేఖ కింద ఉన్న ప్లేయర్స్ అందరినీ గుర్తించి వాళ్ళకి మేము స్పాన్ మంచి స్పాన్సర్షిప్ ఇప్పించి సో వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో సో ఈ ట్రస్ట్ ముఖ్య ఉద్దేశంగా ఉంది. సో ఇంకా ఆ, మేమైతే ప్రస్తుతానికి అయితే మేము చదరంగంలో ఉన్నాం కాబట్టి సో చదరంగంలో ఈ సంవత్సరం ఒక కోటి రూపాయల వ్యయంతో ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్ రెండు నిర్వహించడానికి ఆ, మేము ముందుకు వస్తున్నాం. సో ఇంకా ఆ, ఈ సంవత్సరం ఎవరైతే నేషనల్ టోర్నమెంట్స్కి సెలెక్ట్ అవుతారో ఆ పిల్లలందరికీ కూడా మేము మా ట్రస్ట్ నుంచి టీ షర్ట్స్, యూనిఫామ్స్ ఉచితంగా ఇవ్వడానికి మేము స్పాన్సర్ చేయడానికి ముందుకు వస్తున్నాం. సో ఈ ఆ, ఆ, ఈ కార్యక్రమం నిర్వహించడానికి మాకు ఆంధ్ర చెస్ అసోసియేషన్ కార్యదర్శి శ్రీ భీమారావు గారితో సంప్రదించడం జరిగింది. సో ఆయనతో కూడా పలు చర్చలు చర్చించడం జరిగింది. సో మిగతా క్రీడాకారులు అన్- అన్- అన్నిటిలో కూడా ఆ, మేము అందరి సెక్రటరీలతోటి ప్రెసిడెంట్స్ తోటి మాట్లాడి సో ఆ క్రీడల్లో కూడా ఎలా ముందుకు వెళ్ళాలో మేము ఆ, త్వరలో నిర్ణయించుకుంటాం. Thank you thank you.
ఈరోజు రాజమండ్రిలో రిజిస్ట్రేషన్ అయినటువంటి భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ ఫౌండేషన్ వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివిధ క్రీడాంశాల నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు వివిధ రకాల టోర్నమెంట్లు నిర్వహించి తద్వారా టాలెంట్ ఉన్న క్రీడాకారులను గుర్తించి వారిలో ఎవరైతే కొంచెం ఫైనాన్షియల్గా పూర్ ఉంటారో అటువంటి వారికి ఎలిజిబిలిటీ ఎవరైతే టాలెంట్ ఉండి ఫైనాన్షియల్గా ముందుకు వెళ్ళలేకపోతుంటారో అలాంటి క్రీడాకారులకి సపోర్ట్ చేయడం అన్నది ఈ BNKU ఫౌండేషన్ వారి యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇందులో మొట్టమొదటి స్టెప్గా చదరంగాన్ని తీసుకొని ఈ ఏడాదిలో రెండు ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్లని దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో ఎక్స్పెండిచర్తో ప్లాన్ చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ఆల్ ఇండియా చెస్ ఫెడరేషన్ చే గుర్తింపు ఉన్నటువంటి Andhra chess association state secretary Shri Bhima గారితో సంప్రదించి వారి సహాయ సహకారాలు తీసుకొని ఆంధ్ర చెస్ అసోసియేషన్ వారి సౌజన్యంతో ఈ BNKU ఫౌండేషన్ వారు ఇంటర్నేషనల్ చెస్ టోర్నమెంట్ని ఈ ఏడాదిలో చేయబోతున్నారు. దీనికి సంబంధించి మిగతా మార్గదర్శకాలను, విధి విధానాలను ఈరోజు ఆ, భీమారావు గారితో డిస్కస్ చేయడం జరిగింది. Thank you so much. October పంతొమ్మిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఒక ఇంటర్నేషనల్ టోర్నమెంట్ని, అలాగే డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ఇంకొక ఇంటర్నేషనల్ టోర్నమెంట్ని ప్లాన్ చేయడం జరిగింది.
డిసెంబర్.
మీ పేరేంటి సార్?
ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే మనకి ఇంటర్నేషనల్ టోర్నమెంట్ నిర్వహించడానికి అనుకూలంగా ఉందో ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఒక వన్ మంత్లో we will decide whether it may be whichever city అనేది డిసైడ్ చేసి దాన్ని అక్కడ మనం టోర్నమెంట్ నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నాము. సో ఎందుకంటే అంతర్జాతీయ టోర్నమెంట్ కాబట్టి ప్లేయర్ల యొక్క ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎవరన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సో అందువల్ల it will take some time to finalize the city. నా పేరు అమ్మినేని కుమార్ నాయుడు సార్.
ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఈరోజు భారతీయ నవీన క్రీడా ఉత్సవ్ పేరుతో వీళ్ళు ఒక ట్రస్ట్ను ఫామ్ చేయడం జరిగింది రాజమండ్రిలో. వీళ్ళు ఆంధ్ర చెస్ అసోసియేషన్తో సంప్రదించిన తర్వాత మేము ఆలోచించి వీళ్ళకి సహకరించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. చాలామంది క్రీడాకారులు ఈరోజు అంటే ప్రజెంట్ కూడా వేరే రాష్ట్రాల్లో వెళ్ళి మన వాళ్ళు చాలామంది ప్లేయర్స్ అక్కడ ఆడుతున్నారు. అటువంటి క్రీడలు మీరు నిర్వహించగలిగితే బాగుంటుంది మన స్టేట్ ప్లేయర్స్కి అని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగానే ఇంటర్నేషనల్ ఫిడే రేటింగ్ టోర్నమెంట్స్ అనేవి చేయాలి అనే ఆలోచనతో ఈ ట్రస్ట్ వాళ్ళు ముందుకొచ్చారు. తప్పకుండా వెన్యూస్ కూడా ఎక్కడ బాగుంటాయి అనేది ఆలోచించి మా తరపు నుంచి కూడా మంచి వెన్యూస్ అంటే స్టేట్ అసోసియేషన్ వారు సహకరించి మంచి వెన్యూ ప్రొవైడ్ చేస్తే వాళ్ళు చేద్దామని ఆలోచనతో ఉన్నారు. సో తప్పకుండా మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వారు చాలామంది ఎంట్రీ ఫీజులు కట్టుకోలేక చాలా దగ్గర టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. కాబట్టి అటువంటి క్రీడాకారులకు కూడా మీ ట్రస్ట్ తరపు నుంచి ఏదో ఒకటి చేయగలిగితే మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. దానికి ట్రస్ట్ సభ్యులందరూ కూడా అంగీకరించారు. దీనిలో భాగంగానే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి అంటే భవిష్యత్తులో స్కాలర్షిప్లు ఇవ్వటం అనేది కూడా వాళ్ళు ఒక పాయింట్ అజెండాలో పెట్టుకున్నారు. సో భవిష్యత్తులో అది ఇంప్లిమెంట్ చేద్దామని ఆలోచన చేస్తున్నారు. అలాగే ఎవరైనా క్రీడాకారులు డబ్బులు చెల్లించుకోలేకపోయిన వాళ్ళు ఉంటే అటువంటి వారి కోసమే దగ్గరలో టోర్నమెంట్లు అనేవి చేస్తే వాళ్ళకి ఆ ఎక్స్పెన్స్ అనేది తగ్గుతుంది. అందువల్ల మన రాష్ట్రంలో చాలా జిల్లాల్లో వెన్యూస్ మంచి మంచి ఉన్నాయి. మేము కూడా అఫీషియల్గా ఆంధ్ర చెస్ అసోసియేషన్ తరఫున స్పాన్సర్స్ని అప్రోచ్ అయ్యి ముందుగా వెన్యూ ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు ముందుకు వస్తారు. స్పాన్సర్స్ని అప్రోచ్ అయ్యి మంచి వెన్యూ ఏ జిల్లాలో అయితే రాజమండ్రిలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు, విజయవాడ ఎక్కడైనా సరే ప్రొవైడ్ చేయగలిగితే ఎవరైనా వెన్యూ తప్పకుండా ఇమీడియట్గా అక్కడ టోర్నమెంట్లు చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ ఆంధ్ర చెస్ అసోసియేషన్ వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది. అదేవిధంగా ప్లేయర్స్ని రీచ్ అవ్వడానికి ప్లేయర్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి చెస్ ప్లేయర్కి భవిష్యత్తులో ఇతర క్రీడాంశాల్లో కూడా వాళ్ళు ముందుకు వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఆ సపోర్ట్ కూడా మా సైడ్ నుంచి పూర్తి స్థాయిలో ఉంటుందని తెలియజేస్తున్నాను.
సరిపోద్ది.